బ్యాక్కొటేషన్ దంగల్ బ్యాక్కొటేషన్ చిత్రంతో ప్రపంచవ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకున్నని దర్శకుడిగా 2000 కోట్ల క్లబ్లో చేరిన Nitesh Tiwari ప్రస్తుతం భారతీయ ఇతిహాసం Ramayana న్ని బ్యాక్కొటేషన్ Ramayana బ్యాక్కొటేషన్గా తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. స్టోరీ స్క్రీన్ ప్లే నమిత మల్హోత్రా అందిస్తుండగా స్టోరీని మాత్రం శ్రీధర్ రాఘవన్ అందిస్తున్నారు. Ranbir Kapoor, Sai Pallavi సీతారాములుగా నటిస్తున్న ఈ మూవీని నమిత మల్హోత్రా, హీరో Yash నిర్మిస్తున్నారు. రెండు భాగాలుగా రూపొందుతున్న ఈ Ramayana ఇతిహాసాన్ని హాలీవుడ్ సినిమాలకు ఏమాత్రం తీసిపోని స్థాయిలో అత్యాధునిక సాంకేతికతతో తెరకెక్కిస్తున్నారు. ఇందులో మొదటి భాగాన్ని 2026 దీపావళికి విడుదల చేయనుండగా, రెండవ భాగాన్ని 2027 దీపావళికి ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నామని మేకర్స్ ఇటీవల ప్రకటించారు. ఇందులో రావణుడిగా Yash నటిస్తుండగా హనుమంతుడిగా సన్నీ డియోల్ కనిపించనున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం రాకెట్ స్పీడుతో ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే ఈ మూవీకి సంబంధించిన ఆసక్తికరమైన వార్త ఒకటి నెట్టింట వైరల్గా మారింది. క్రేజీ హీరోయిన్ Kajal Aggarwal కూడా ఈ మేగ్నమ్ ఓపస్లో భాగమైనట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇందులో Kajal Aggarwal కీలక పాత్రలో కనిపించనుందని, ఆమె Mandodari గా నటించనుందని ఇన్సైడ్ టాక్. Yash రావణాసుడిగా నటిస్తుండగా అతనికి జోడీగా రావణుడి సతీమణి పాత్రలో Mandodari గా కాజల్ కనిపించనుందని టాక్ వినిపిస్తోంది. అంతేకాకుండా ఇటీవలే కాజల్పై లుక్ టెస్ట్ కూడా జరిగిందని, త్వరలోనే టీం అధికారికంగా ఈ విషయాన్ని ప్రకటించబోతోందని ప్రచారం జరుగుతోంది. ఇదే నిజమైతే బ్యాక్కొటేషన్ Ramayana బ్యాక్కొటేషన్ అనుకున్న దానికి మించి భారీ స్థాయిలో ఉండనుందనే కామెంట్లు వినిపిస్తున్నాయి. భారతీయ సినిమాల్లో బడ్జెట్ పరంగా సరికొత్త చరిత్రకు నాంది పలకనున్న ఈ ప్రాజెక్ట్ ఆర్టిస్ట్ల విషయంలోనూ చర్చనీయాంశంగా మారడం ఖాయం.